హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియో ఏంటి అంటే వేడివేడి అన్నంలోకైనా అలానే చపాతీలోకైనా మంచి కాంబినేషన్ కర్రీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కోడిగుడ్డు పాలకూరతో ఒక డిఫరెంట్ స్టైల్లో అయితే రెసిపీ ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. Pan two table spoon oil అయితే వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక ఎనిమిది కోడిగుడ్లు తీసుకొని బ్రేక్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇలా కోడిగుడ్డు వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు అస్సలు కదపకుండా మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి, లేదనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదండి. ఎగ్ అయితే ఉడికిపోవాలి ఈ విధంగా. ఇలా ఉడికిన తర్వాత మనకైతే పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ అస్సలు కట్ చేసుకోకూడదు. మనం ఎక్కువ శాతం అయితే కలపకూడదు. ఎక్కువ శాతం కలిపితే కనుక కోడిగుడ్డు పీసెస్ అనేవి పెద్దగా అయితే రావండి, చిన్న చిన్న పీసులు అయిపోతూ ఉంటాయి. అప్పుడు మనము కర్రీ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఎగ్ అనేది వేసామా లేదా అనేది కూడా కనబడదు. ఎగ్ అలా మెల్ట్ అయిపోతూ ఉంటే కర్రీకి అయితే మంచి టేస్ట్ అనేది రాదండి. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయండి. ఎగ్స్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఎనిమిది లేదా పది ఉల్లిపాయలు తీసుకోండి. ఎంత ఎక్కువ ఉల్లిపాయలు తీసుకుంటే అంత గ్రేవీ అయితే మనకి ప్రిపేర్ అవుతుందండి. ఉల్లిపాయలు వీలైనంత వరకు సన్నని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. స్టార్టింగ్లో మనం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఇప్పుడైతే యాడ్ చేయాలండి. మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, ముందే ఆయిల్ అనేది వేయాలి కదా, మధ్యలో వేస్తున్నారేంటి అని మీరు అనుకోవచ్చు. ఎగ్స్ ఉడికేటప్పుడే మనము ఎక్కువ ఆయిల్ వేసినట్లయితే ఎగ్స్ అనేవి ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయండి. కర్రీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్గుకంతా ఆయిల్ పట్టేసి ఉంటుంది. సో తినడానికి అంత బాగుండదు. నేను చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా అయితే ఉంటుందండి. ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న పాలకూరని అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఆరు పాలకూర కట్టలు అయితే తీసుకున్నాను. ఆకుకూరల్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా అయితే కడిగి అయితే తీసుకోవాలి. ఇలా మనం పాలకూర వేసుకున్న తర్వాత కూడా ఎగ్కి అంతా మిక్స్ అయిపోయేలాగా పాలకూర పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచినా పర్వాలేదు, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు. ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతూ ఉంటుంది కర్రీ. పాలకూర అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కర్రీ మొత్తానికి సరిపడే ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాం కదా, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అర టేబుల్ స్పూన్ ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కర్రీలోకి పసుపు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ అనేది.
అలానే పసుపు డైరెక్ట్గా తీసుకోలేం కాబట్టి ఈ విధంగా కర్రీలో అయితే ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరానికి యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మొదట్లో ఆనియన్స్ కుక్ అయ్యేటప్పుడే నేనైతే ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. అందుకని ఇక్కడ కారం అనేది రెండు టేబుల్ స్పూన్లన్నర అయితే వేస్తున్నానండి. నేను ఇక్కడ కారం అయితే చిన్న స్పూన్తో అయితే వేసానండి. మీరు కనుక పెద్ద స్పూన్తో కారం వేస్తున్నట్లయితే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా మసాలాలన్నీ ఎగ్స్కి పట్టేలా కలపాలి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టయితే కుక్ చేసేయండి, త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించవచ్చు, ఈ కర్రీలోకి నేను ఒక్క టమాటా అంటే ఒక్క టమాటా కూడా వేయలేదు. కానీ కర్రీ మనం ఒకసారి గమనించినట్లయితే మంచి రోస్టెడ్ గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అయిందండి. నైట్ టైం డిన్నర్లో తీసుకునే చపాతీ దగ్గర నుంచి వేడివేడిగా తీసుకునే రైస్ వరకు ఎలా తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా పాలకూర ఎగ్ బుర్జీ ఎలా చేయాలో. If you like the video, please do subscribe for more updates. Thank you so much for watching.